సినిమాటిక్ యూనివర్స్ల మీద క్రేజ్ అమాంతం పెరిగిపోతున్న రోజులివి. మామూలు సినిమాలు సీక్వెల్స్తో పోలిస్తే సినిమాటిక్ యూనివర్స్లో ఏ క్యారెక్టర్ని ఎలా కలుపుతారో అనే ఆసక్తి జనాలకి ఎక్కువగా ఉంది. ఈ క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి వీలైనంతగా కృషి చేస్తున్నారు మేకర్స్. ఆల్రెడీ యానిమల్ విషయంలోనూ ఇలాంటి ప్లానింగే జరిగిందట. అయితే అప్పుడు మిస్ అయింది. మరి యానిమల్ పార్క్లో అయినా క్లిక్ అవుతుందా?
యానిమల్ సినిమాలో హీరో హాస్పిటల్లో చేరినప్పుడు అక్కడ డాక్టర్గా కబీర్ సింగ్ వచ్చి ఆపరేషన్ చేస్తే బావుంటుందనే ఆలోచన వచ్చిందట సందీప్ రెడ్డి వంగాకి. ఈ థాట్ని షేర్ చేసుకోగానే రణ్బీర్, షాహిద్ ఇద్దరూ ఎగ్జైట్ అయ్యారట. తీరా షూటింగ్ చెయ్యాలి అనుకునేసరికి షాహిద్ కాల్షీట్ ప్రాబ్లం రావడంతో కుదరలేదట. అప్పుడు మిస్ అయిన ఆ థాట్ని సెకండ్ పార్ట్లో ఇంప్లిమెంట్ చేస్తారా అనే డిస్కషన్ జరుగుతోంది నార్త్ ఇండస్ట్రీలో. సెన్సార్ ఏ సర్టిఫికేట్ ఇచ్చినా థియేటర్లలో కలెక్షన్లు తొమ్మిది వందల కోట్లను టచ్ చేశాయంటేనే యానిమల్ కంటెంట్ మీద జనాలు పెంచుకున్న ఇంట్రెస్ట్ ఎలాంటిదో అర్థమవుతోందనంటున్నారు క్రిటిక్స్. యానిమల్ పార్కులో అర్జున్ రెడ్డి కనిపిస్తే చూడాలనుందని సందీప్కి రిక్వెస్ట్లు పెడుతున్నారు. ప్రస్తుతం స్పిరిట్ పనులతో బిజీగా ఉన్న సందీప్ రెడ్డి వంగా నెక్స్ట్ చేసే ప్రాజెక్ట్ యానిమల్ పార్క్. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించి కొన్ని ఐడియాస్ని రష్మికతో పంచుకున్నారట. అలాంటి ఆలోచనలు ఆయనకు ఎలా వస్తాయోనని ఆశ్చర్యపోయానని అన్నారు నేషనల్ క్రష్. దీన్ని బట్టి సెకండ్ పార్ట్లో cinematic universe cross over plan చేస్తే క్రేజ్ వేరే రేంజ్లో ఉంటుందన్నది నార్త్లో స్ప్రెడ్ అవుతోన్న మాట.